Hi friends, welcome to my channel. నేను మీ సుధా. ఈరోజు రెసిపీ వచ్చేసి జున్ను పాలు లేకుండా గడ్డలాంటి జున్నును ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. అందరూ ఎంతగానో ఇష్టపడే జున్నును చేయాలంటే జున్ను పాలతో చేస్తాం కదా, కానీ ఎప్పుడు పడితే అప్పుడు మనకి జున్ను పాలు దొరకడం చాలా కష్టం. సిటీలో వాళ్ళకైతే మరీ కష్టం. సో ఎప్పుడు పడితే అప్పుడు పాలు దొరకాలంటే కష్టం కదా, కానీ ఎప్పుడు చేసినా సేమ్ జున్ను పాలతో చేసినటువంటి జున్నులానే అదే రుచితో ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో అయితే చూద్దాం. దీనికోసం మనం ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని దానిలోనికి తురిమినటువంటి బెల్లాన్ని ముప్పావు కప్పు దాకా తీసుకోవాలి. దీనిని మనం ఓన్లీ బెల్లంతోనే చేయగలమండి, షుగర్తో చేస్తే అంత గట్టిగా అయితే రాదు. సో కంపల్సరీ బెల్లాన్ని యూజ్ చేసుకోవాలి. అలాగే దీనిలోనికి 2 కప్పులు పాలు, అంటే కొలతలో వచ్చేసి ఇవి హాఫ్ లీటర్ పాలు అనమాట. సో ఇవి పాలు అనేవి కాచినవి కాదు, పచ్చి పాలు మాత్రమే. ఇవి ఫుల్ క్రీమ్ ప్యాకెట్ తీసుకొని ఒక హాఫ్ లీటర్ పాలు దాంట్లో మిక్స్ చేసుకొని ఒకసారి స్పూన్తో మొత్తాన్ని కలపెట్టేసుకొని ఒక పావు గంట సేపు మూత పెట్టేసేసి పక్కన పెట్టేసుకుంటే ఆ బెల్లం అనేది ఆ పాలల్లో పూర్తిగా కరిగిపోవాలి. సో ఎలాంటి లమ్స్ అనేవి అంటే బెల్లం ముక్కలు అనేవి ఉండకూడదు. సో నేనైతే ఇక్కడ ఒక 50 మినిట్స్ పెట్టుంచాను మూత పెట్టి, కానీ నాకు 50 మినిట్స్కి అయితే బెల్లం పూర్తి కరగలేదు. అంటే మనం బెల్లాన్ని మెత్తగా కొట్టినటువంటి దాన్ని బట్టి ఆధారపడి ఉండిద్ది బెల్లం కరగడము అనేది. నేను ఇంకొక 10 నిమిషాలు అయితే మూత పెట్టేసి మొత్తం కలిసేదాకా వెయిట్ చేశాను. ఆ తర్వాత మనం ఇక్కడ వచ్చేసి జున్ను పౌడర్ అనమాట. ఇది మీరు ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు. జున్ను పౌడర్ వచ్చేసి ఇది కొలతలో 100 గ్రామ్స్ ఉంటుంది. వేరొక బౌల్లో మనం ఏ బౌల్లో అయితే మనం జున్ను తయారు చేసుకోవాలనుకుంటున్నామో ఆ బౌల్లో తీసుకొని వాటర్ పౌడర్ అనేది వేసుకొని ఆల్రెడీ మనం ముందుగా కలయబెట్టినటువంటి ఈ పాలని స్టెయినర్ ద్వారా వడగట్టుకోవడం వల్ల ఇలా ఏమైనా చిన్న చిన్న ముక్కలు ఏమైనా ఉన్నా కూడా ఆగిపోతాయి కాబట్టి సో మనకు నీట్గా ఉండిద్ది. తర్వాత మనం ముందుగా పాల పౌడర్ వేసాం కదా, సో జున్ను పాల పౌడర్ అనేది. సో ఇప్పుడు ఈ పాల పౌడర్ కూడా ఎలాంటి లంప్స్ లేకుండా, అలాంటి ఉండలు లేకుండా పూర్తిగా కలిసేలాగా మంచిగా ఒక స్పూన్తో కలపెట్టేసుకోవాలి. సో అలా చేసినట్లయితే మనకి జున్ను అనేది గట్టిగా వస్తుంది. తర్వాత దీనిలోనికి ఒక టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, అలాగే ఒక టేబుల్ స్పూన్ దంచినటువంటి మిరియాల పౌడర్ వేస్తే మనకి రియల్ జున్ను ఫ్లేవర్ అయితే యాడ్ అయినట్లుగా సేమ్ రియల్ జున్ను ఫ్లేవరే వస్తుందండి. సో తర్వాత మనం దీన్ని బాయిల్ చేసుకోవడం కోసం ఒక బౌల్లో వాటర్ మరిగించి దానిలో ఒక స్టాండ్ పెట్టేసుకొని మనం ముందుగా మిక్స్ చేసుకున్నటువంటి బౌల్ని దాంట్లో పెట్టేసుకొని దాని మీద ఒక ప్లేట్ పెట్టేసి ఆవిరి అనేది బయటికి వెళ్లకుండా మొత్తం ఆ కడాయి మొత్తం కవర్ అయ్యేలాగా మూత మొత్తాన్ని క్లోజ్ చేసుకుని దాని మీద కొంచెం వెయిట్ పెట్టి ఆవిరి బయటికి వెళ్లకుండా జున్ను అనేది త్వరగా ఉడుకుతుంది. నాకు ఇక్కడ ఈ జున్ను ఉడకడానికి 30 మినిట్స్ అయితే పట్టింది. సో 30 మినిట్స్ తర్వాత మనం ఒక నైఫ్ని పెట్టేసి చెక్ చేసినట్లయితే మనకు ఆ నైఫ్కి ఏమీ అతుక్కోకుండా వచ్చినట్లయితే జున్ను ఉడికినట్లు అర్థము. సో తర్వాత దీన్ని మనం పూర్తిగా చల్లారనించి ఒక 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకొని బయట పెట్టుకోవాలి. ఒక నైఫ్తో అంచుల వైపు ఇలా లూజ్ చేసుకుంటూ జున్నుని ఇలా ఒక ప్లేట్లో పెట్టేసుకొని 2 సార్లు ట్యాప్ చేసేసి ఇలా డీమోల్డ్ చేసుకున్నట్లయితే మనకి గట్టి జున్ను అనేది రెడీ అవుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.